చెప్పు.
Hello guys, welcome back to Mee Warangal pilla vlogs. Hope you guys doing well. ఎక్కడికి వెళ్తున్నామో గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, అక్కడికంటే ఇంకా పైకి మనమైతే ఇప్పుడు వెళ్ళాలన్నమాట. మేము ఇప్పుడు వెళ్తుంది కాట్రా అనమాట, వైష్ణవమాత టెంపుల్కి. మేము ఇప్పుడు ప్రజెంట్ ఉంది ఉదంపూర్లో అనమాట. ఉదంపూర్ నుంచి కాట్రా వెళ్ళడానికి 30 కిలోమీటర్స్ అనమాట. ఒక 40 మినిట్స్ అయితే పడుతుంది. మొత్తానికి కాట్రా అయితే వచ్చేసాము. ఇక్కడ హోటల్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇండియాలో ఎక్కడి నుంచైనా విజిటర్స్ అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా అంటే చాలా మెంబర్స్ వస్తూనే ఉంటారనమాట. చాలా హోటల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి మనకి. ఇప్పుడు మనం వచ్చేసామన్నమాట ఆర్మీ క్యాంపు. ఇక్కడికి వచ్చి మనము మన ఎంతమంది వెళ్తున్నామో అమ్మవారి దర్శనానికని మనం ఇక్కడ నమోదు చేసుకోవాలన్నమాట. పేరు నమోదు చేసుకున్నాక మనకి ఇక్కడ ఈ కార్డు అనేది ఇస్తారు. కంపల్సరీ అందరికీ ఇస్తారనమాట. ఆ కార్డు వేసుకొని ఇంకా మనము అమ్మవారి దర్శనానికి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. ఇక్కడ నుంచి అనమాట మనము అమ్మవారి దర్శనానికి కాలినడకన వెళ్దామని అయితే నిర్ణయించుకొని ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. చూడండి, లొకేషన్ అయితే సూపర్ ఉంది. చుట్టూ కొండలు, కొండల మధ్య నుంచి మనకి ఇప్పుడు జర్నీ స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ఎక్కపోతుంది చాలా హైట్ ప్లేస్కి. మొత్తం 14 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట ఈ జర్నీ వచ్చేసి. 6 కిలోమీటర్స్ నడిచాక అర్ధనారి అనే లొకేషన్ వస్తుందన్నమాట. అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక 6 కిలోమీటర్స్ మనము నడుచుకుంటూ వెళ్తే అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారి దర్శనం అయిపోయినాక భైరవ బాబా కూడా ఉంటారనమాట. అది ఇంకొక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో చాలా హైట్ ప్లేస్లో ఉంటారనమాట. ఆ బాబాని కూడా మనం దర్శించుకుంటేనే మనకు అమ్మవారి దర్శించుకున్న పుణ్యం అనేది వస్తుందంట. చూద్దాము మేము ఎన్ని అవర్స్లో అమ్మవారి దర్శనం కంప్లీట్ చేస్తాము, ఎన్ని అవర్స్ నడుస్తాము. ఇప్పుడు మేము మెట్లు ఎక్కాం కదా, మధ్య మధ్యలో కొన్ని షార్ట్ కట్స్ కోసం అని మెట్లది కూడా అవైలబుల్ ఉంటుందన్నమాట. నేను చిన్నోడు కలిసి సరే ఇట్లా ట్రై చేద్దామని వచ్చాము. ఈ మెట్లు ఎక్కితే ఒక 900 మీటర్స్ కవర్ అయిపోయింది అన్నమాట. మొత్తం రోప్ వే లాగానే ఉంటుంది జర్నీ అంతా. ఇప్పుడు మనం వచ్చిన దారి అయితే ఇది కొత్త దారి అన్నమాట. అంతకుముందుకు వేరే దారి ఉండేది, అది కూడా ఉంది. ఇప్పుడు ఇది కూడా స్టార్ట్ అయిందనమాట. ఇదైతే కొంచెం నీట్గా చుట్టుపక్కల కూడా కాంపౌండ్ వాళ్ళు ఉందన్నమాట. ఇది కొత్తగా స్టార్ట్ అయింది. చాలామందికి ఈ దారి అనేది తెలియదు. ఇంకా వేరే దారి నుంచి అయితే మనకు ఫస్ట్ నుంచే గుర్రాలు ఉంటాయి, డోలీలు ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలకి ఇప్పుడు మా చిన్నదాన్ని చూస్తారు కదా, అట్లా వాకర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇక ఈ మేము వచ్చే దారి మాత్రం ఓన్లీ వాకర్సే. ఒక 1 కిలోమీటర్ నడిచాక అక్కడ ఒక షాప్స్ ఉన్నాయి, అక్కడ నుంచి మేము వాకర్ తీసుకున్నాము. అన్నయ్యకి ఇద్దరు చిన్న పిల్లలు కదా, సో వాకర్ తీసుకుంటే బెటరు. ఇంకా వాళ్ళని ఎత్తుకొని మనము ఇంత జర్నీ చేయాలంటే చాలా అంటే చాలా కష్టము. ఇంకా పొట్టిదాన్ని అందులో కూర్చోబెట్టుకొని వాకర్తో మేము కూడా నడుస్తున్నాము. మీరు కూడా ఈ చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్ అన్నీ చూస్తూ ఎంజాయ్ చేయండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు అన్నమాట. ఇక్కడ సతీదేవి యొక్క బ్రెయిన్ పడిన ప్లేసు వైష్ణవిదేవి. ఇప్పుడు మనము అర్ధనారి వరకు అయితే వచ్చేసామన్నమాట. అంటే 6 కిలోమీటర్స్ మనము నడుచుకుంటూ వచ్చేసాము. ఇప్పుడు నేను సెకండ్ దారి అనేది చెప్పాను కదా, అటు నుంచి వచ్చే దారి సెకండ్ దారి అనమాట. అంటే మా అన్నయ్య వదన అయితే పాపం చాలా అంటే చాలా అలసిపోయారు. వాళ్ళు ఊహించలేదన్నమాట ఇంత దూరము ఎన్ని కిలోమీటర్స్ నడిచేది ఉంటుందని. ఇంకా చూద్దాము, ఇంకా పై వరకు నడుచుకుంటూ వెళ్తాము, లేకపోతే గుర్రాలైనా ఎక్కుతాము, చూడాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి 3 అయిందనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి మాత్రమే వచ్చేసాము. ఇక్కడ ఇంకా ఏమన్నా లంచ్ చేసి ఇంకా అమ్మవారి దర్శనానికి వెళ్దామని వచ్చాము. ఇక్కడ చెప్పాను కదా అర్ధనారి దగ్గర ఇక్కడ హోటల్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ మేము రాజ్మా చావలు ఆర్డర్ చేసి ఇంకా లైన్లో నిలబడ్డాము. చాలా అంటే చాలా రష్ ఉంది ఆ రోజు, సాటర్డే అనమాట. ఇంకా అందరము తినేసి ఇంకా అన్నయ్య వాళ్ళు అన్నారు మా వల్ల కాదు, మేము నడుచుకుంటూ రాలేము అంటే సరేలే ఇంకా అందరం కలిసి గుర్రాలు ఎక్కుతామని ఇంకా గుర్రాలు బుక్ చేసుకున్నాము. ఒక గుర్రానికి 1000 అయిందనమాట. 5 గుర్రాలు తీసుకొని ఇంకా పిల్లలిద్దరికి ఒక గుర్రము, ఇంకా మేము నలుగురి కోసము మళ్ళీ 4 గుర్రాలు కూడా బుక్ చేసుకొని ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ నుంచి 6 కిలోమీటర్స్ ఉంది. వైష్ణవమాతకి ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనల్ని గుర్రాల స్టాపేజ్ అయితే ఉంటుంది. చూడండి లొకేషన్ అయితే అదిరిపోయింది. మొత్తం పైకి వచ్చేసాము. మధ్య మధ్యలో కూడా బ్రేక్ ఇస్తారనమాట.
గుర్రపు స్వారీ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా కనిపిస్తుంది కదా, అదే అమ్మవారి టెంపుల్. నేను చెప్పాను కదా ముందే, 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనల్ని గుర్రాల మీద వచ్చే వాళ్ళకి స్టాపేజ్ అక్కడే అనమాట. సో ఇక్కడ నుంచి మనము మళ్ళీ 1 కిలోమీటర్లు నడుచుకుంటూ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. జై మాతాజీ.
ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఈ లైన్ అంతా సివిలియన్స్ అనమాట. ఆర్మీ వాళ్ళ గేట్ నెంబర్ 5 నుంచి మాత్రమే వెళ్ళాలి. సో ఇంకా మనం ముందుకి వెళ్ళాలన్నమాట.
గేట్ నెంబర్ 5 దగ్గరికి అయితే మేము వెళ్తున్నాం అనమాట. సివిలియన్స్ లైన్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. చూడండి ఎంత పెద్ద లైను. ఇంకా ఆర్మీ వాళ్ళకి కొంచెం బెటరు, తొందరగా దర్శనం అయిపోతుంది. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఆర్మీ ఇక్కడ క్యాంప్ ఉంది. ఇక్కడ మొబైల్స్ ఉన్న మా బ్యాగ్స్ అన్ని ఇక్కడ జమ చేసి దర్శనానికి వెళ్ళి వచ్చేసామన్నమాట. దర్శనం అయితే ఒక 2 అవర్స్ పట్టింది. మొత్తానికి ప్రశాంతంగా అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందో. జై మాతాజీ. మనం ఇక్కడ ఒకేసారి ముగ్గురు అమ్మవార్లను దర్శించుకోవచ్చు. కాళీమాత, వైష్ణోదేవి, సరస్వతి అమ్మవార్లు అనమాట. ఇక్కడే అమ్మవారి టెంపుల్ దగ్గరనే లొకేషన్ అంతా ఒకసారి చూస్తున్నాము. నైట్ టైంలో అయితే చాలా అంటే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీకు ఇంతకుముందు కూడా చూపించాను వీడియో, పైనుంచి చూస్తే ఎంత బాగుందో. ఇంకా అక్కడే 11కి దర్శనం అయిపోయింది కదా, ఇంకా అక్కడే తినేసి ఇంకా కిందికి జర్నీ అనేది అయితే స్టార్ట్ చేసాము నడుచుకుంటూ. మొత్తము 12 కిలోమీటర్స్ అంతా మేము నడుచుకుంటూనే కిందికి వచ్చేసామన్నమాట. 11కి స్టార్ట్ చేస్తే మేము కిందికి వచ్చేసే వరకు 4 అయింది. ఎందుకంటే పిల్లలు కూడా ఉన్నారు. మధ్య మధ్యలో ఆగుకుంటూ జాగ్రత్తగా వచ్చేసాం. మొత్తానికి దర్శనం అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటే అమ్మవారు ఇప్పుడు పిలిచారనమాట. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.